Anakapalli జిల్లా మేటూరుపాలెంలో సమోసాలు తిని పలువురు అస్వస్థతకు గురయ్యారు. పిహెచ్సి వైద్య బృందం సకాలంలో స్పందించడంతో ప్రాణాపాయం తప్పింది. మేటూరుపాలెం గ్రామాన్ని సందర్శించిన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు.
మీకే ఫస్ట్ వచ్చిందా?
మిగతా అమౌంట్ చేసి కట్టాలి. అది మెయిన్ థింగ్ అది. అక్కడ కూడా మనకి యాక్చువల్గా ఒక టాయిలెట్ కన్స్ట్రక్షన్స్కి చిన్న పని మ్యాక్సిమం 15,000 ఇస్తారు సార్ ఇప్పుడున్న దీని ప్రకారం. అందులో కూడా కొందరు పిహెచ్సి మనకి ఎంజీఆర్ హాస్పిటల్ అనకాపల్లి ఉన్నవాళ్ళు ముగ్గురు సార్. ఇప్పుడు అది మన పిహెచ్సిలో.
శానిటైజ్ చేసి కొంత కంట్రోల్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు? రాండిక్స్కి వెళ్ళారా? మీకే ఫస్ట్ వచ్చిందా?
అనకాపల్లి జిల్లా మేటూరుపాలెంలో సమోసాలు తిని పలువురు అస్వస్థతకు గురయ్యారు. పిహెచ్సి వైద్య బృందం సకాలంలో స్పందించడంతో ప్రాణాపాయం తప్పింది. మేటూరుపాలెం గ్రామాన్ని సందర్శించిన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ బాధితులకు మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను ఆదేశించారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
సౌజన్య, అనకాపల్లి జిల్లా యలమంచి నియోజకవర్గంలోని అచ్యుతాపురం మండలం మోటూరు గ్రామంలో ఆ గ్రామస్తులు నిల్వ ఆహారం తినడం వల్ల కాస్త అస్వస్థకు గురయ్యారు. దాదాపు ఆ గ్రామంలో 18 మంది వరకు కూడా అస్వస్థకు గురయ్యారు. ఎవరో ఇచ్చినటువంటి సమోసాలు అందరూ కూడా నిల్వ సమోసాలు తినడం వల్ల, అవి గతంలో ఎప్పుడో చేసి అవడం వల్ల, అందులో మొత్తం ఉల్లిపాయలు అయితే మొత్తం కూడా పాడైపోయి ఉండటం వల్ల వీళ్ళందరూ కూడా వాంతులు విరోచనాలతో మొత్తం అస్వస్థకు గురయ్యారు. తక్షణం వీళ్ళందరూ కూడా అస్వస్థకు గురైన అందరూ కూడా అచ్యుతాపురం పిహెచ్తో పాటు పక్కనటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి, అనకాపల్లి హాస్పిటల్ కూడా తరలించారు. గ్రామంలో కూడా ఇంకా ఎవరైనా ఈ తరహాలో అంటే కేవలం సమోసా వల్లే ఈ విధమైన ఆహారం లోపం జరిగిందా, లేకపోతే అస్వస్థకు గురయ్యారా, లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయని కూడా వైద్య బృందం అంతా కూడా మొత్తం వాళ్ళందరూ కనుక్కుంటుంది. అదేవిధంగా ప్రస్తుతానికి ఎమ్మెల్యే కూడా Sundara Vijay Kumar, Janasena MLA, Yelamanchili MLA Sundara Vijay Kumar కూడా తక్షణం స్పందించి ఆయన గ్రామానికి వెళ్లి వైద్య బృందం అందరితో కూడా మాట్లాడి తక్షణ చర్యలు చేపట్టారు. అందరం కూడా మొత్తం 18 మందిని కూడా వివిధ ఆసుపత్రులకి వాళ్ళ సీరియస్నెస్ బట్టి గ్రామంలోనూ, పిహెచ్లోను, అనకాపల్లి జిల్లా ఆసుపత్రిలోను, ఇతర ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా చేర్పించి వైద్య సేవలు అందిస్తున్నారు. అందరూ కూడా ప్రాణాపాయ స్థితి తప్పిందని చెప్తున్నారు. ఎందుకంటే అది చాలా సివియర్ గా నిల్వ ఆహారం తినడం, ఎక్కువ వాంతులు విరోచన అవడంతో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రధానంగా విషయం తెలిసినటువంటి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ తక్షణం స్పందించడం వల్ల అధికారులు కూడా ఉరుకులు పరుగుల మీద మొత్తం చర్యలు చేపట్టారు. స్వయంగా విజయ్ కుమార్ కూడా, ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు గ్రామంలో పరిశీలించి ఇంటింటికి వెళ్లి ఆ ఇంటింటికి జరిగినటువంటి కార్యక్రమం కూడా కనుక్కుని అందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా కోరటం జరిగింది. ఇప్పటికే వాళ్ళందరూ కూడా వైద్య సేవలు అందుతున్నాయి. అందరూ కూడా ఎటువంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపే పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Vasu.